అందరూ అన్నగారు జై భీమ్.
జై భీమ్ అన్నగారు.
నా పేరు MATTI.PRASAD, CMDF Telangana రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అట్నే బిఎంపీ పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మన తెలంగాణ శ్యామన్న మార్వాడీల గురించి, మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బిడ్డల మీద చేస్తున్న దాడుల గురించి తెలంగాణ శ్యాము అన్నగారు చేస్తున్న ఉద్యమానికి మద్దతుగా మనం ఈరోజు లైవ్లో మాట్లాడటానికి ముందుకొచ్చినామన్న. దీని గురించి మనం మాట్లాడదామని చెప్పేసి లైవ్ పెట్టాం. ఈ లైవ్కి మనకు అందుబాటులో ఉన్న మన ఆనంద్ గారికి ఒకసారి మరొకసారి జేబీఎం తెలియజేస్తూ అన్నగారు మీ గురించి చెప్పండి.
అన్నగారు నమస్తే, మిత్రులందరికీ నమస్తే. నా పేరు నందు, నా టిఎల్పిసి ప్రెసిడెంట్. నేను హైదరాబాద్లో సికింద్రాబాద్లో ఉంటాను నేను. అవునన్నా, ఇది చాలా దారుణమైన పరిస్థితి. ఏంటంటే ఒక దళితుని పైన ఈయన చేయి చేసుకోవడం అనేది, కారు ముందుకు అనే చిన్న ఇష్యూనే పెద్దగా చేయడం అనేది కరెక్ట్ కాదు. దీన్ని మేము కూడా ఖండిస్తున్నాము. ఇంకోటి ఏంటంటే ఈడ లైవ్లో అన్న రికార్డింగ్లో విన్నా నేను, శ్యామన్న పెట్టిన దాంట్లో కంజాతి మాట్లాడు అని మాట్లాడిండు.
ఓకే. ఓకే.
అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఆ కొట్టిన మూర్ఖునికి తెలవాలి. వాడు మాట్లాడాల్సిన పరిస్థితి నాది, అది అతనికి తెలవాలి. ఇంకోటి ఏంటిదంటే మన రాష్ట్రంలో మనం ఉంటూ ఎక్కడి నుంచో బ్రతకడానికి వచ్చిన ఒక వ్యక్తి మన పైన దౌర్జన్యం చేయడం అనేది మన లోకల్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎంత మూర్ఖంగా ఉన్నారో ఆలోచన చేయాలి. ఎందుకు అంటే మనం ఇచ్చిన చనువే కదా ఈ ముండాకొడుకులంతా కలిసి మన మీద దాడులు చేయడం జరుగుతుంది. ఇప్పుడు వాడు అంత అన్నప్పుడు ఏదో సరే మరి వేరే వాళ్ళు కూడా వెళ్ళి వారే ఎందుకు కొడుతున్నావు అని చెప్పేసి విడిపోయడం జరిగితే వాళ్ళని కూడా కొట్టడం అనేది అంటే ఎవరు వచ్చినా మేము కొడతామనేది కదా వాళ్ళు చూపిస్తున్నారు మనకు.
ఓకే.
కాబట్టి దీన్ని ఎదుర్కోవాల్సిందే ఖచ్చితంగా. మరి తన మీద మరి లోకల్లో వెళ్ళిన దళిత లీడర్లు వాళ్ళందరూ వెళ్ళి ఎఫ్ఐఆర్ చేయించినారు. దాని విషయంలో పోలీసు వాళ్ళు కానీ ఎవరు కానీ ఎటువంటి రెస్పాన్స్ చేయలేదు. కానీ ఎఫ్ఐఆర్ చేసినాం అంతే. కొట్టిన వాళ్ళని తీసుకొచ్చిరా, తీసుకురాలే. వాళ్ళని ఏమన్నా రిమైండ్ చేసిరా? చేయలే. ఏ సరే మాట్లాడిపించారా? ఏది మాట్లాడిపించలే. దేని విషయంలో కాలేదు. కానీ అదే దీనికి ఉద్యమంగా వచ్చేసి రండి మాట్లాడదాము అని చెప్పేసి శ్యామన్ ఒక పిలుపుకిస్తే ఆ పిలుపు భయపడ్డట్టు చేస్తున్నారా, లేకపోతే ఏమైనా అవుతుందని చేస్తున్నారా? మరి అతను కూడా బెదిరింపు కాల్ అనేది ఎంతవరకు ఇది కరెక్ట్ అనేది క్వశ్చన్ మార్కే. ఎందుకంటావా? అరే న్యాయంగా అసలు ఏమైంది, ఎందుకు కొట్టిరు? పిలిచి అడిగే నాదుడు లేడు మనలా. వాళ్ళు కొడుతుంటారు, మనం పడుతుండాలి. అవునా కదా? అదేదో నిన్న ఇవాళ పాట పాడిన అతన్ని కూడా ఇవాళ మార్నింగే అరెస్ట్ చేసిరట ఎస్ఓటి పోలీసు వాళ్ళు. ఏమని?
అవునవును.
మీకు కొరియర్ వచ్చేసిందని చెప్పేయటం, తీసుకొని వెళ్ళిపోవడం. ఇదేనా ప్రజాస్వామ్యం? అందులోనే ఉన్నామా మనం? ఇదైతే చాలా ఖండించడమే. మా తరఫుకెళ్ళి కూడా మేము కూడా మద్దతు పలుకుతా ఉన్నాం. శ్యామన్నకు పూర్తి మద్దతు ఇస్తాము. దళితుల పక్షాన కూడా మేము కూడా మద్దతు పలుకుతా ఉన్నాము. మీరు కూడా ఇంకా కొంతమంది మనలాంటి ఆలోచనలు గల వ్యక్తులను ప్రతి ఒక్కరిని తీసుకుందాం. దీనికి మేమైతే 100% పూర్తిగా మద్దతు పలుకుతున్నాం శ్యామం చేసేదానికి.
నేనేమంటానంటే ఇప్పుడు దాడి చేయటం కంటే చట్టాన్ని గౌరవించే హక్కు ఉంది కదా ప్రతి పౌరుడికి. ఏదన్నా నీకు సమస్య వచ్చినప్పుడు పక్కనున్న పోలీస్ స్టేషన్ గాని 100కి డయల్ చేసి ఇక్కడ సమస్య ఇట్లా ఉందని చెప్పేసి అని ఆ మార్వాడీస్ పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి అతన్ని ఎవరైతే ఒకవేళ అతను తప్పనుకో నువ్వు చట్టాన్ని చేతులు తీసుకొని హక్కు నీకు లేదు కదా. పక్కన పోలీస్ స్టేషన్ ఫోన్ దగ్గర తీసుకెళ్ళొచ్చు. నా 100కి డైల్ ఫోన్ చేసి ఇట్లా నాకు ఇబ్బంది తగులుతుందని చెప్పేసి అని ఈ మార్వాడీస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఫోన్ చేసి చెప్పాల్సిన అవసరం ఉంటది. కానీ అట్లా చేయకోకుండా ఆ చట్టాన్ని ఆయన చేతిలో తీసుకొని ఆ కులం పేరు అడిగి ఆ కులాన్ని పేరు పెట్టి తిట్టడం, భాషలో తిట్టి కొట్టడం కూడా ఇది ఎంత మట్టికి కరెక్ట్?
అన్న ఇది కోడ్ చేసి కొట్టిరన్న. ఇప్పుడు ఎవరి మీద కోపం ఉంటది, కోపం ఉంటే ఏం చేస్తాం? అరే ఏందిరా భయ్ అని కొడతాం. కానీ కంజాతి మాట్లాడడానికి కొట్టుడు అనేది ఇదేంటి? పాయింట్అవుట్ చేసే కదా కొట్టిర్రు వీళ్ళు.
అవును.
వాడు లోకలోడే కదా, బయట నుంచి వచ్చినోడు కాదు కదా. వాని కులం వీనికేం తెలుసు? ఒక మాట కొట్టిర్రు, ఏదో కారు ముందుకు జరపమన్నందుకు కొట్టిర్రు, ఒప్పుకుందాం. దానికి వీడు కంజాతి మాట్లాడడానికి కొట్టడానికి వాని కులం వీనికి తెలిసిందంటే లోకల్ పక్క పక్క ఉండేటోళ్ళే కదా వీళ్ళు, ఒకటే ఏరియా కదా.
వీళ్ళంతా ఆ ఏరియా వాళ్ళు ఉండబట్టే కాబట్టే వాడు వ్యక్తిగతంగా వాడి పర్సనల్ గా వాడు ఎవరనేది తెలుసు కాబట్టి ఆ మాట అన్నాడు.
పర్సనల్
అదే ఏరియా వాళ్ళు ఆ మాట అనలేవాడు ఆయన.
మరి
తెలుసు కాబట్టి అన్నాడు.
ఎట్లా అంటాడు?
తెలుసు కాబట్టి అన్నాడు.
అనలేడు. కాబట్టి ఇది కావాల్సుకొనే చేసిర్రు. ఏం చేస్తారు వీళ్ళు? మన రాష్ట్రానికి వచ్చి వాళ్ళనే కొట్టిర్రు, మనల్నే కొట్టిర్రు అంటే వీళ్ళు ఏం చేస్తారు? వీడు ఎవరినైనా ఇంకెవడు వచ్చినా ఇవాళ వీడిని కొట్టిర్రు సాయి అనే అతన్ని, రేపు ఇంకోళ్ళని కొడతారు. ప్రతి గ్రామాలలో జరిగేది ఇదే. ఖమ్మంలో కూడా మొబైల్ షాప్లో ఒకసారి చూసాం కదా పరిస్థితి ఎట్లా దారుణంగా రోడ్ ఎక్కిర్రో మొబైల్ షాప్ వాళ్ళందరూ.
అవునవును.
వాడు పోతేనేమో 50 రూపాయలకు దొరుకుతుంది అదే హోల్సేల్లో.
అవును.
అదే మనం వెళ్తే 150 రూపాయలకు దొరుకుతుంది.
హ్మ్.
మళ్ళీ మనం అమ్ముకుందామంటే అమ్ముకోలేము.
అవును.
వాడు రోడ్డు మీద పడతాడు ఫైనాన్సులు తీసుకొని.
అవును.
ఎవడు పడుతుండు రోడ్డు మీద పడి ఆగమైతుండు, పెళ్ళాం పిల్లల్ని బజార్ పాలు చేస్తుంది ఎవరంటే మన తెలంగాణ రాష్ట్రం వాడే. ఏదో చేద్దామని పోతున్నాడు.
అవును.
కొనేటిదేడా డీలర్షిప్ ఏడా? మార్వాడీల దగ్గరనే. మార్వాడికి వచ్చేది ఎంతకి?
అవును.
50 రూపాయలు, 60 రూపాయలకి వస్తుంది. వాడి మార్జిన్ పెట్టుకోవడం వల్ల దాని నుంచి మనం చేసి రీటైల్ చేసే వరకు రాదు.
అవును.
మళ్ళీ అదే మనవాడు వెళ్ళి డైరెక్ట్ మార్వాడి దగ్గర తీసుకున్నాడు అనుకోండి, అదే 100 రూపాయలకి ఇస్తాడు. మన దగ్గర 150 రూపాయలు. మనోడు లాస్ అవుతున్నాడు కదా.
అవును.
ఇప్పుడు అన్న మార్వాడీలు వచ్చినప్పటి నుంచి వాళ్ళు ఇప్పుడు గుండు పిన్ను దగ్గర నుంచి గోల్డ్ దాకా ఎదిగిర్రు. ఎక్కడ? మన తెలంగాణ రాష్ట్రాల్లో, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో.
అవును.
ఓకే.
అవును.
ఏ చిన్న విలేజ్కి వెళ్ళు, మార్వాడి లేని విలేజ్ అంటూ లేదు.
అవును.
వాళ్ళకంత స్వేచ్ఛనిచ్చినాం. ఎందుకు? అరే బ్రతుకని వాళ్ళు ఎక్కడ, మన దేశం ఏంటి అన్న సెక్యులర్, అందరు బతకొచ్చు. అవునా?
అవును.
మనం దానికే గౌరవించినాం తప్ప, ఇట్లాంటి ఇప్పుడు వీళ్ళ దేశానికి మనం పోతాం, వీళ్ళ రాష్ట్రానికి మనోడు ఒక వారం రోజులు బతకగలుగుతాడా?
మనకు ఆ భాష రాదు. మనకి మన తెలుగోళ్ళు పోతే ఆడ వాళ్ళ భాష రాదు. మనల్ని అర్థం చేసుకోరు వాళ్ళు. మనల్ని చాలా ఇబ్బంది పెడతారక్కడ.
భాష వచ్చి మనం కన్విన్స్ అయ్యి చేసినా కూడా అటో ఇటో మన పేరుండదు. అరే ఇట్లా రా ప్రసాద్ గారు రండి, ప్రసాద్ ఏ ఇటు రారా భయ్ అని ఇట్లా కూడా మాట్లాడారు. ఎందుకంటే వాని రుబాబ్గిరి చూపిస్తాడు. ఈడనేమో మనం అరే అందరూ మన అన్నదమ్ములు అన్నప్పుడు మనమేమో సేట్ సేట్ అని వాడిని సేటుని చేసినాం. మన దగ్గర ఉన్న కోంటోళ్ళను, మన దగ్గర ఉన్న వాళ్ళని అందరినీ అనగదొక్కేసినాం. వాళ్ళకు మనం మద్దతు పలికినందువల్ల మన తన్నే మునగాల్లో ఇరాలి ఇప్పుడు.
మన దగ్గరున్న కోవంట్లో వాళ్ళైతే వ్యాపారం చేసే కోవంట్లయితే ఎవరైతే ఉన్నారో, వాళ్ళని మనం దొక్కేయలే.
అన్న.
మార్వాడీస్ వాళ్ళు గుజరాత్ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి, రాజస్థాన్ నుంచి, అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ చౌక చౌక అని చెప్పేసని డూప్లికేట్ వస్తువులను తీసుకొచ్చి ఇక్కడున్న కౌంటర్‌లో ఒరిజినాలిటీగా అమ్మేటి వాళ్ళు, ఒరిజినాలిటీగా వాళ్ళు నిజాయితీగా అమ్మేటోళ్ళు మన కాడున్న వాళ్ళు. వాళ్ళు అలాంటిది వీళ్ళు డూప్లికేట్ అయ్యి తీసుకొచ్చి వీళ్ళ పొట్ట మీద కొట్టిన వ్యక్తులు వీళ్ళు.
అవునన్నా, ఇప్పుడు ఇదంతా వచ్చింది ఇవాళనే గుర్తించింది కాదు కదా, వీళ్ళు ఎప్పటి నుంచో పోరాడుతూనే ఉన్నారు కదా. ఆయా ఆయా టౌన్లలో కూడా చిన్న చిన్న చిరు వ్యాపారులును వీళ్ళు ఆల్రెడీ తొక్కేసారు.
అవును.
వాళ్ళు రోడ్డు పడ్డ పాలైంది.
అవును.
వాళ్ళు ఇప్పుడు మొన్న పెద్ద ఎత్తున ధర్నా జరిగింది ఏంది? మొబైల్ షాప్ది. మొబైల్ షాప్ది ఇక చాలా మందికి తెలిసిన విషయం అది.
అవును.
తర్వాత ఈడ మాట్లాడడం అనేది సరే అబ్బా, అది కొట్లాడిర్రు, అది అయిపోయింది, వృత్తిరీత్యా చేసింది అది ఓకే. ఇక్కడ జనరల్ బజార్లో సికింద్రాబాద్ ఏరియాలో జరిగింది ఏంటంటే వీళ్ళు వాళ్ళను కొట్టాలని ఎప్పటి నుంచో చూస్తూ ఉన్న తరుణం కనబడుతుంది. అవునా కదా?
ఓకే.
ఇప్పుడు ఏంటంటే అరే వాడి కులం ఏంది తెలియంది, ఎట్లా నువ్వు కంజాతి మాట్లాడు అంటావు?
అవును.
ఆ! ఇప్పుడు లోకల్ వాళ్ళే వచ్చి విడిపిస్తుర్రు కదా, బయట వాళ్ళు రాలే కదా. వాళ్ళని కూడా కొట్టాల్సింది ఏంది అంటే లోకలోడు కూడా ఏం పీకలేడు వీళ్ళ దృష్టిలా అనేదానికి శ్యామన్న ఒక అదిగా నిలబడి గట్టిగా నిలబడి పోరాడుతుండు కాబట్టి తను కూడా లోపలేపిచ్చేసి తను కూడా ఆగం చేసేస్తే ఇంకెవరు రాడనుకుంటుండు. కానీ ఒక్క విప్లవకారుని, ఒక్క ఉద్యమకారుని గిట్ట వీళ్ళు ఎవరైనా అంచాలనుకుంటే 10 మంది ఎక్కువ లేస్తారు. అవునా కదా?
ఇప్పుడు తెలంగాణ ఉద్యమం చూస్తే అటు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ ఉద్యమం కానీ మనం అంతా కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కూడా అంతే.
కాబట్టి అన్న, అన్న,
కొట్లాడేది పోరాటం చేసే ఉద్యమం ఉన్న మన తెలుగు రెండు రాష్ట్రాలలోకి ఉంది.
అదే.
అట్లానే ఇప్పుడు శ్యామన్న దాని గురించి స్పందించి, తెలంగాణ శ్యామన్న దాని గురించి స్పందించి మాట్లాడుతుంటే శ్యామన్న ఫోన్కి ఫోన్ చేసి బెదిరించటాలు అంటే ప్రశ్నించే గొంతుల్ని నలుగుతారా వీళ్ళు?
ఆ! హ్మ్.
ఇంకెంతగానో ప్రశ్నించే గొంతులు నలుగుతారు?
అంతే ఇప్పుడు.
ఎంతగానో ఈ దాడులు చేస్తారు వీళ్ళు. ఇంకా ఈ ఎవరి కోసం ఈ ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి? తెలంగాణ పుట్టినందుకు మన కోసం పనిచేస్తాయా, లేకపోతే గుజరాతీ రాజస్థాన్ నుంచి వచ్చిన వాళ్ళ కోసం పనిచేస్తాయా?
అన్న,
తెలుగు రాష్ట్రాలలో మనం బ్రతకొద్దా? మన కామట్లు, మన వ్యాపారస్తులు వీళ్ళు చేసుకునే హక్కు లేదా? డూప్లికేట్ వస్తువులు తెచ్చి మన మీద రుద్దుతున్నారు తప్ప అసలు స్వచ్ఛమైన నాణ్యతమైన వస్తువులు వాళ్ళు అమ్ముతున్నారు అసలుకి? అది ప్రశ్నిస్తే మళ్ళీ దాడి, దీనికి ప్రభుత్వాలు మద్దతు. ఇప్పుడు మార్వాడీస్ మీద పాట పాడిందని చెప్పేసి అని రమేష్ అనే సింగర్ని అంత అరెస్ట్ చేయాలంటే అవసరం ఏమొచ్చింది ఇప్పటికిప్పటికి?
మద్దతు.
ఇప్పుడు ఆయన ఏమన్నా ఉగ్రవాదా?
అది కూడా కొరియర్ వచ్చిందని.
ఆయన ఏమన్నా ఉగ్రవాదా? లేకపోతే ఏమన్నా బాంబులు పెట్టిండా? ఆయన ఏం చేసిండు?
హుహు.
ఆయన భావజాలాల కోసం ఒక పాటలు పాడిండు తప్ప ఆయన ఏం చేయలేదు కదా. ఆ పాటకు కూడా రిమాండ్ చేసి అరెస్ట్ చేసి మళ్ళీ వాళ్ళ భార్య ప్రెగ్నెన్సీ అట, ఆ భార్య కూడా చెప్పుకోకుండా కొరియర్ బాయ్ లాగా పిలిపించి తీసుకొని వెళ్ళిపోతే మరి భార్య బిడ్డలకి చెప్పే హక్కు లేదా ఈ డిపార్ట్మెంట్ కి?
అన్నా, ఇప్పుడు మొత్తం పైసల రాజ్యం అయిపోయిందన్న. మన వాళ్ళు కూడా తొత్తులుగా చేరి మనం చులకన కావడానికి కారణం ఇదే అన్న. ఇప్పుడు మీరు అన్నారు శ్యామ్ ఒకడు లేచిండు, ఇంకొకటి ఏంటిది, లోకల్లో ఉన్న దళిత నాయకులు అందరు వెళ్ళి ఎఫ్ఐఆర్ కూడా చేపించడం జరిగింది పిఎస్లో.
ఓకే.
వాళ్ళను ఒక రోజు కూడా పిఎస్లో తీసుకొచ్చి అటెండ్ చేసింది లేదు. దేనికన్నా అదే నీవు నేను కానీ వాళ్ళ ప్లేస్లో వేరే వాళ్ళ మన వాళ్ళమే ఉండి మార్వాడీస్ మీద దాడి చేసినుంటే ఈ పాటికి మనల్ని లోపలేద్దురు, రిమాండ్ పంపిద్దురు, ఎటు కాకుండా చేద్దురు.
అవును.
అవునా? ఇప్పుడు ఈడ ఏందన్నా పైసా బలం కనపడుతుంది కదా.
అవును.
మనిషి బలం మనం ఎంత పెట్టుకొని ఏం చేసేది ఉందన్న? ఈ మనిషి బలం ఎన్ని రోజులు ఉంటుంది అన్న? వీళ్ళు అదే కదన్న ఈడొచ్చిన మొత్తం మనకున్న దరిద్రమే ఇది కదన్న. ఏంటి పరిస్థితి అనేది అంటే ఇప్పుడు ఒక నాయకుడు, ఇప్పుడు లోకల్లో ఉన్న నాయకులు వాళ్ళు పోరాడుతూనే ఉన్నారు.
అవునా?
ఓకే.
వాళ్ళకు మద్దతుగా మనం సపోర్ట్ చేయడానికి 100% ముందుకు వస్తాం మేము కూడా. ఓకే. కాకపోతే ఏంటంటే వాళ్ళు టైం అడిగిరు అని చెప్పేసి కూడా మన పెద్దలు కొంతమంది వీడియోస్ చేసిర్రు, చెప్పడం కూడా జరిగింది. మేము కూడా మాకు తెలిసిన వాళ్ళకి ఫోన్లు చేస్తే అన్న కొద్దిగా టైం తీసుకున్నారు, హడావిడిగా కాదులేండి అని. సరే 10 డేస్ అయింది, ఇంతవరకు అరెస్ట్ చేయలే కదా. అరెస్ట్ చేయకుండా వీళ్ళకు పోలీసు వాళ్ళ త్రూ నుంచే బెదిరింపు కాల్స్ రావడం, సార్ మిమ్మల్ని కలువమని అడగడం, నిన్ను గుర్తుపడతాడా లేదా, గుర్తుపడతాడా అంటే సార్ అంటే సార్ వాళ్ళు ఎవరిని గుర్తుపడతారు బ్రదర్?
అవును.
సార్ వాళ్ళు ప్రతి ఒక్కరిని గుర్తుపడతారు, నాయకులను, ఉద్యమకారులను.
అవును.
ఎందుకంటే వాళ్ళు వచ్చినప్పుడు పోయినప్పుడు పోతాము, కలుస్తాము, వస్తాము. అవునా?
అవును.
సార్కు టచ్లో లేనిది ఎవరు?
అవును.
సార్ వాళ్ళకు ఉంటాం. ఇప్పుడు ఎవరు ఇప్పుడు మనకంటే ముందు పోయి ఏంటంటే మనదేమో మనం చెప్పుకోలేకుండా చేయలేని పరిస్థితిలో మనం ఉన్నాం. వాళ్ళు ఏ రూపకంగా చెప్తున్నారు?
అవును.
పైసా రూపకంగా welcome పలుకుతున్నారు. ఆ వెల్కానికి ఏమవుతున్నాం మనం? బానిసలమే అవుతున్నాం తప్ప మనకు స్వతంత్రం వచ్చిందని కలలోనే ఉన్నాం మనం. పరాయి రాష్ట్రం అంతా తన్నులు తిన్నిక్కనే ఉన్నాం తప్ప మనకు తెలంగాణ వచ్చిందన్న సుఖమే లేదన్న.
అవును. అవును.
ఎక్కడుంది చెప్పండి సుఖం?
అవును.
అవునా కదా?
అవును. అవునవును.
ఏ వ్యాపారంలో చూడు బానిస బతుకులే ఉన్నాయి.
అవును.
అప్పుడేమో ఆంధ్రుల మీద పడి ఏడిచినాం, కరెక్టేనా?
అవును.
రెండు తెలుగు భాషలే కదా, భాష ఒకటే కదా మనకు.
అవును. అవును.
ఎటుగాని భాషని తెచ్చుకొని మనం రాజకిరీటం పెడితే మనోళ్ళని మనం అనుకొని పక్క పక్కకు విడిపోతుంది.
అవును.
వాళ్ళని సహించలే, వీళ్ళని ఎట్లా సహిస్తాం అనుకున్నారు?
అవును.
అవునా కదా?
అవునవును.
పోతుండొచ్చు. తెలంగాణ శామన్న లాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళకు మద్దతు పలకడానికి మాలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు అన్న. ఎన్నో ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, చేస్తాయి.
మన సం మన సంస్కృతిని, మన సంప్రదాయాలని, మనకున్న అలవాటుల్ని, మనకున్న కల్చర్‌ని మొత్తం మార్వాడీస్ ఎవరైతే వచ్చారో వాళ్ళంతా మన కల్చర్‌నంతా చెడగొడుతున్నారని చెప్పేసని ఎప్పటినుంచో చాలా మంది పల్లెటూర్లలో కూడా చాలా మంది అనుకుంటున్నా ఉంటారు. ఎందుకంటే ఆ స్వీట్ షాపులలో వాళ్ళే, ఆ పానీపూర్లు వాళ్ళే, ఆ బల్బులు, లైట్లు, ఆ రకరకాలన్నీ డూప్లికేట్ తయారు చేసే వస్తువులంతా వాళ్ళే.
అవునండి.
మన ఇంతకుముందు మనం ఏడ తిన్నాం? పానీపూర్లు ఏడ తిన్నామా మనం ఎక్కడన్నా? మనకు తెలుసా అసలు ఆ కల్చరు? తీసుకొచ్చి దీన్ని తీసుకొచ్చి దానివల్ల కొన్ని రాష్ట్రాలలో పానీపూరిని బ్యాన్ చేసింది.
పానీపూరీలు ఏమి తెలియదు మనకు.
ఎందుకంటే అందులో కెమికల్ అయన్నీ కలిపితే gas trouble problem, gall bladder stones problem ఇయన్నీ వస్తున్నాయని చెప్పేసని కొన్ని రాష్ట్రాల్లో పానీపూరిని క్లోజ్ చేసేసింది. మన తెలంగాణ రాష్ట్రంలో కూడా అలాంటి ఫుడ్ ఏదైనా ఉంటే ఫుడ్ ఇన్స్పెక్టర్ ఎవరైతే డిపార్ట్మెంట్ ఉంటారో ఈ వీడియో చూసినాకైనా వాటి మీద చర్య తీసుకోండి మీరు. ఆరోగ్యాలు ఖరాబ్ అయిపోతున్నాయి. చిన్న చిన్న పిల్లగాలు తింటున్నారు దాన్ని.
అన్న ఇప్పుడు పెప్సీ ఇదంతా ఎవరిదన్నా మార్వాడీలదే కదన్నా. పెప్సీ ప్రోడక్ట్లు అంకుల్ చిప్స్ కానీ కుర్కురేలు కానీ ఇవన్నీ యూఎస్లో బ్యాన్ చేసేసిరన్న.
అవును.
ఈ వచ్చే ఇయర్ వరకు మొత్తం కొలాప్స్ కావాలి, అవన్నీ అక్కడి నుంచి తీసేయాలి.
ఆ! అవును.
అవన్నీ తెచ్చి మన ఇండియాలో మన తెలంగాణ రాష్ట్రాలలో కానీ ఇతర రాష్ట్రాలలో కానీ సేల్కి పెట్టేస్తారు. ఇప్పుడు ఆఫర్స్ పెట్టేస్తారు.
అవును.
ఇప్పుడు ఎందుకంటే అక్కడ లేవు ఇప్పుడు ఈ పెప్సీ కానీ కూల్ డ్రింక్స్ కానీ చిప్స్ కానీ ఈ పావు బాజీలు కానీ వడాపావులు కానీ ఇవన్నీ ఎక్కడి అన్న? ఇప్పుడు యూఎస్లో బ్యాన్ చేసిండు ట్రంప్ గారు.
అవును.
ఇప్పుడు ఆ న్యూస్ చూస్తలేమా? న్యూస్లో వచ్చింది.
అవును.
ఇప్పుడు అవన్నీ ప్రొడక్ట్ అంతా అంత జమ చేసి పెట్టిండు కదా, అవన్నీ ఏడ వాడేస్తాడు ఇప్పుడు?
అవును.
ఇక్కడనే వాడేస్తారు. ఈ తెలంగాణ రాష్ట్రమే కానీ ఆంధ్రప్రదేశే కానీ ఈ చిన్న చిన్న విలేజ్లలో ఏం చూస్తారన్నా దానికి టేస్ట్కి మరిగిరు పిల్లలు. దానా దానా కొనుక్కోవడం, స్కూల్కి పోవాలంటే అదే తీసుకోవాలి. ఈ ఏడికి పోయినా లంచ్ కా నుంచి స్నాక్స్ కా నుంచి వెళ్ళి మొత్తం దాంట్లో మీదనే డిపెండ్ అయి ఉంటుంది.
అవును. అవును. మొత్తం అయ్యే చూసుకోవాలి.
అట్లా అలవాటు చేసేస్తారు కదా.
ఇప్పుడు కార, బూందీ, లడ్డూలు అన్నీ వాళ్ళే రోడ్లెమ్మటి ఊర్లల్లా తిరుగుకుంటా అమ్మేది వాళ్ళేను మొత్తం.
ఆ! ఇప్పటికైనా అన్న, ఇప్పటికైనా ఆ!
మన దక్షిణ భారతదేశానికి సంబంధించి దక్షిణ భారతదేశానికి సంబంధించి ఉత్తర భారతదేశంలో ఉండి ఎవరైనా మన దక్షిణ భారతదేశం వస్తే, అది తమిళనాడు గాని, ఆంధ్రప్రదేశ్ గాని, ఇక్కడ మొన్న 6 రాష్ట్రాలు ఎవ్వరైనా గాని కడుపులో పెట్టుకొని చూసుకుంటారు మనోళ్ళు.
అన్న.
కానీ వీళ్ళు మన కడుపు మీదనే మన దగ్గరకొచ్చి, మన దగ్గర బ్రతకడానికొచ్చి మన మీదనే దాడి చేస్తే, అంత మౌనంగా ఉండటానికి ఇక్కడున్నోళ్ళు అంత దద్దమ్మలు కాదని చెప్పేసని నేను భావిస్తున్నాను.
అవునన్న కరెక్ట్. మన తెలంగాణ ప్రజలకి ప్రేమించడం తెలుసన్న బాగా. వాళ్ళకు ఉన్న దాంట్లో ఇంకోనికి పెడతారు తప్ప వేరే దోచుకొని తినాలనే స్కెచ్లు వేయరు.
అవును.
అట్లా అనుకుంటే అన్న ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా ఎంతో మంది కోటీశ్వర్లు కావాలన్న, కాలే.
అవును.
దేనికన్నా ఇదే నిజాయితీగా పోవడం, ఎన్నో దగ్గర లొసుకులు పడటం, ఆగమైపోవడం, అప్పులపాలు అవ్వడం, మళ్ళీ వచ్చి మారవడాల దగ్గరనే ఏదో చిన్న పనికి చేరటం, పని చేసుకొని బతకటం, అంతే కదన్న. ఇప్పుడు వాడికి మోసం చేసుడు తెలుసు, మోసానికి తగ్గట్టు ధైర్యంగా నిలబడుడు తెలుసు. కాబట్టి వాడు అట్లా చలామణి అవుతున్నాడు.
అవును.
ఆ చలామణి కూడా అలవాటు చేసింది ఎవరమన్నా మన తెలంగాణ రాష్ట్ర ప్రజలే.
ఇప్పుడేమో
అవునా కదా?
మన తెలంగాణ రాష్ట్ర ప్రజలు వాళ్ళకి సపోర్ట్‌గా రాజకీయ నాయకులు.
రాజకీయ నాయకులకు ఏముందన్న, ఫండ్ పంపించాలి. ఎలక్షన్స్ వస్తున్నాయి ఇప్పుడు ఎట్లకించి. ఇప్పుడు అలా ఫండ్ కంపల్సరీ అవసరం ఉంది. ఇప్పుడు నువ్వు ఇస్తావా నేను ఇస్తానా ఫండ్? ఇయ్యలేం. మన ఏరియాలో నిలబడుతున్న పర్సన్స్కి మనం సపోర్ట్ చేయగలుగుతాం, అంతే తప్ప ఫండ్ తీరైతే చేయలేం కదా అన్న.
హ్మ్. అవును.
ఫండ్ చేసేది ఎవరు అంటే ఫండ్ చేసి వెనక ఉండి నడిపించే రాజకీయం మొత్తం మార్వాడీలు చేస్తున్నారు ఇప్పుడు.
అవును. అవును.
అవునా కాదు? ఇప్పుడు ఎక్కడి నుంచో వచ్చి వాడు మనల మాక్కిరాడు అనుడేంది, అరే కంజాతి మాక్కిరాడు అనుడేంది, దీన్ని వాడుకుంటా మన తెలుగు రాష్ట్ర ప్రజలు గమ్మునుండుడేందో అర్థం కాని విషయం అన్న ఇది.
అవును.
అర్థం కాకపోవడం ఏం లేదు, పైసా బలం, మెయిన్ పైసా, పైసలు పైసలు పైసాకు బానిస అయిపోయిండు మనోడు.
మనమైతే మనమైతే ఇప్పుడు సింగర్ ఎవరైతే మార్వాడీల మీద పాట పాడిన రమేష్ అన్న గాని, తెలంగాణ శ్యామన్న గాని, ఇంకా ఎవరైతే మార్వాడీల మీద ఉద్యమానికి పురుడు పోసి వాళ్ళకి వ్యతిరేకంగా పనిచేస్తున్న ఎవరైతే అరెస్ట్ చేసి వాళ్ళని ఇబ్బంది పెడతారని చెప్పేసి అనేటోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనం మద్దతిస్తూ, వాళ్ళ కోసం మనం మద్దతిస్తూ వాళ్ళ కోసం మనం రోడ్లెక్కి ధర్నాలు చేసే సమయం వస్తే మాత్రం మన ప్రాణాలు పోయినా పర్లేదు, రోడ్డు ఎక్కే పరిస్థితి మాత్రం తెలంగాణ కోసం ఎట్లయితే ప్రాణాలు ఇచ్చినామో మన తెలుగు భాషని గౌరవించుకోవటం కోసం కూడా మన తెలుగు గౌరవించే విధంగా కూడా మనం కూడా దానికోసం కూడా రోడ్డు ఎక్కే రోజులు వస్తాయని చెప్పేసి అని దానికి మనం పూర్తిగా మద్దతు ఇవ్వాలని చెప్పేసి అని తెలియజేస్తూ ఈ లైవ్కు వచ్చిన ఆనందన్న గారికి మళ్ళీ ఒకసారి జై భీమ్ తెలియజేస్తున్నాను.
మానవత్వం లేదు. అన్న. Thank you అన్న. జై భీమ్.
జై భీమ్.